ఇప్పుడు ఈయన దానం రాజీనామా చేస్తా అంటున్నట్టుండు, ఉప ఎన్నిక వచ్చే అవకాశం ఉంది.
అవును అవును.
వెయిట్ చేస్తారా ఉప ఎన్నిక కోసం?
ఇక నా నలుగురితో నాయన ఎట్లయినా గవర్నమెంట్ డిసిషన్ తీసుకుంటుంది కదా.
ఆ,
ఇది నీ డిసిషన్ నా డిసిషన్ కాదా, it is in the interest of government, Congress government government ప్రోత్సాహించ సీఎం సీఎం తీసుకోవాలని చెప్తుండు.
ఆ, um, ఆ, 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 ఆ,
వారు అట్లానే లే ఏ అయ్యే ఈయన ఈయన వీళ్ళే వీళ్ళే ఇది అక్కడ కూర్చో.
ఆ, ఆ. సరే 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 ఓ సైడ్ కూడా. ఆ, ఆ,
అయితే ఇది రేవంత్ రెడ్డి గారు గవర్నర్ గారు అంతా ఇంట్రెస్ట్ ఉన్నారు కదా, అదే వాళ్ళు రాజీనామా చేయాలి, ఎందుకంటే పార్టీలు మార్ మారవద్దు.
ఉమ్,
నువ్వు బీఆర్ఎస్ పార్టీ మీద నువ్వు ఎమ్మెల్యేగా గెలిచి మళ్ళీ కాంగ్రెస్లో మర్జ్ అవుతానంటే ఎట్లకెళ్ళవుతుంది?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏ పార్టీ మీద గెలిచో ఆ పార్టీకే స్టికప్ అయి ఉండాలి అని చెప్పి ఉన్నది.
ఉమ్, ఓకే.
అట్లా ఉంటే నువ్వు చేంజ్ చేసేసి కాంగ్రెస్లో పోతా అంటావు, ఇక్కడ పోతా అంటావు, ఈ పార్టీలు మారుస్తలే.
ఉమ్, ఉమ్,
మీ నువ్వు పది మందికి ఆదర్శంగా ఉండాలి కానీ లే, ఇట్లా మీరు పార్టీలు మారుస్తూ ఉంటే ప్రజలకు ఏమైపోతారు అని ఇంట్రెస్ట్ ఉందండి.
ఉమ్, ఉమ్, ఓకే. అంటే ఉప ఎన్నిక వస్తే కొంత డెవలప్మెంట్ కూడా అవుతుంది కదా,
అయితే ఉప ఉపయోగం కొంచెం ఏం డెవలప్మెంట్ ఏం కదా ఉపయోగం.
పార్టీ అధికార పార్టీ గెలవాలని కొంత డెవలప్మెంట్ చేసే అవకాశం ఉంటుంది.
అరే నువ్వు అధికార పార్టీ ఆల్రెడీ ఉంది, అధికారం ఉంది, గవర్నమెంట్ ఉంది, రూల్ చేస్తున్నారు, ఫండ్స్ ఉన్నాయి, ఇవి ఉన్నాయి అని నువ్వు నేను అరే అక్కడ అది రాడు.
ఆ, ఆ, ఆ,
అదే అలా పార్టీ ఉంది, గవర్నమెంట్ ఉంది, డబ్బులు ఉన్నాయి, కోట్ల రూపాయలు మన సింగూరు ప్రాజెక్టు అరవై కోట్లు శాంక్షన్ చేసినారు, అది నడుస్తున్నారు.
ఆ, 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 ఆ,
ఈ ఒక్క క్యాండిడేట్ ఇప్పుడు ఎంతమంది రిజైన్ చేసినా పది మందే కదండి రిజైన్ చేసిన వాళ్ళు.
ఉమ్, అవునవును. ఉమ్.
ఈ పది మందికి ఎలక్షన్స్ చేస్తారు. మళ్ళీ ఇప్పుడు మన నోటీస్ నిన్న నోటీస్ సర్వ్ చేసిన అనమాట
ట్వంటీ త్రీ వరకు వివరణ ఇవ్వాలి. ఉమ్,
స్పీకర్ గారు నాగేందర్కు, కడియం శ్రీహరికి అలా నోటీస్ సర్వ్ చేసిన అనమాట, గివ్ వారి ఎక్స్ప్లెనేషన్ ఏంది అని చెప్పేసి.
ఆ, ఆ, ఆ.
మరి రేపు చెప్తారే కదా ఏం ఎక్స్ప్లెనేషన్ వస్తుంది ఏంది
ఇప్పుడు రీజన్ ఏంటి సార్, ఎందుకు పార్టీ మారిండు ఈయన? రెండు వేల ఇరవై మూడులో బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచింది కదా, ఎందుకు పార్టీ మారిండు?
అది మరి మనకు అంత ఇంటే
డెవలప్మెంట్ కోసం అంటే ప్రతిపక్ష పార్టీ ఉంటే డెవలప్మెంట్కి సహకరించి.
డెవలప్మెంట్ చేయాలంటే ఎక్కడ ఎందులో ఉన్నా కానీ చేయొచ్చు కదండి.
ఆ,
బీఆర్ఎస్లో ఉన్నా చేయొచ్చు, కాంగ్రెస్లో ఉన్నా చేయొచ్చు, సిపిఐలో ఉన్నా సిపిఎంలో ఉన్నా మనసు ఉంటే మార్గాలు ఉండదు.
ఉమ్, ఉమ్, అవు.
నువ్వు గెలిచినట్టే నువ్వు ఎక్కడ పోయినా కానీ ప్రజలతో ఎక్కడ పోయినా కానీ నీకు ప్రజలకు సాయం చేస్తూనే ఉంటారు, ప్రజలకు నువ్వు మీరు సాయం చేస్తూనే ఉంటారు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్.
దానికి డెవలప్మెంట్ అంటే వాళ్ళు ఎప్పుడైనా ఇది చేయొచ్చు అనమాట.
సార్ ఒకవేళ ఉప ఎన్నిక వస్తే ఎట్లుంటుంది రిజల్ట్స్, ఏమైనా తారుమారు అవుతుందా?
కష్టమేనండి, ఏం చెప్పలేము. ఇక మొన్న ఎలక్షన్స్లో అది జూబ్లీ హిల్స్ ఎలక్షన్ అండి, చాలామంది బీఆర్ఎస్ వస్తుంది, congress not happy అని చాలామంది బీఆర్ఎస్ వస్తుంది అన్నారు.
ఆ? ఉమ్, ఆ.
కానీ తలకిందులు అయిపోయి మరి కాంగ్రెస్ వస్తుంది కదా, మంచి బీఆర్ఎస్తో గెలిచిండు.
మంచి మెజార్టీతో గెలిచిండు ఇంకా ఆయన. ఆ, ఆ,
కంటోన్మెంట్ ఎలక్షన్స్ ఉండే మన బై ఎలక్షన్స్ అయితే అక్కడ కూడా లే కాంగ్రెసే గెలిచింది అన్నమాట.
ఆ. అవును అవును.
ఎందుకంటే ఇవాళ రేపు ప్రజల మనస్సును మనం చెప్పలేకుండా అయిపోయినామాట.
ఆ,
ఏది వస్తుంది, ఎవరు ఎట్లా ఉంటే ఏం కదా.
ఆ.
పది మంది పది ఐదు ఏళ్ళు ఐదు వేలు ఒక తీరు ఉన్నాయా?
ఇప్పుడు బీఆర్ఎస్ బలంగానే ఉందా సార్ ఇక్కడ?
అంటే ఇక లాస్ట్ టైం గవర్నర్ చేసి గ- బలంగా ఉంటే మళ్ళీ ఎందుకు ఓడిపోద్ది? ఓడిపోదు కదా. ఈ
బీఆర్ఎస్ గెలిపించారు ఇక్కడ మొన్న ఇరవై మూడులో
ఆ ఇరవై మూడు నాగేందర్ బీఆర్ఎస్ నుంచే గెలిచిండు కదా.
గెలిచింది. ఇప్పుడు ఈయన congress పార్టీ నుంచే పోటీ చేస్తాడు. అంటే ఇంకొక ఆల్టర్నేట్ అభ్యర్థి ఉన్నాడా బలంగా?
ఇప్పుడు రేపు ఏ పార్టీ దేంతో పోయేది, ఏ పార్టీకి వెళ్ళి చేస్తాడో మరి congress కి వెళ్ళి congress కి వెళ్ళి చేస్తాడా మరి బీఆర్ఎస్కి వెళ్ళి ఇయ్యరు.
ఇయ్యరు.
ఎందుకంటే ఆల్రెడీ బీఆర్ఎస్ ఉన్నది కదా, ఎమ్మెల్యే ఇస్తాడంటే బీఆర్ఎస్ పార్టీ ఇస్తే మళ్ళీ congress కి వెళ్ళి పోటీ చేయాలి, లేకపోతే ఇండిపెండెంట్గా చేయాలి.
బీజేపీ ఏమైనా ఉంటుందా ప్రభావితం?
బీజేపీ అంత లేదండి అంత.
లేదా?
ఇది మొన్న చూ ఎలక్షన్స్లో థర్డ్ పార్టీ థర్డ్ పొజిషన్కి వచ్చింది.
అవును.
First Congress, second B R S, third B J P వచ్చింది కదా. వాళ్ళ ప్రజల నాడి ఎట్లుందో చెప్పకుండా అయిపోయింది అనమాట, ఎవరు ఎట్లా ఉంటుంది ఏం కథ అని చెప్పేసి. అది మంచిదే, ప్రజలకు న్యాయం జరిగితే, ప్రజలకు మంచి జరిగిందంటే అది వేరే అందరూ హ్యాపీ అయ్యి సంతోషపడుతూ ఉన్నారు.
ఇప్పుడు kcr పరిపాలన పదేళ్ళు చూసినాం, ఈయన రెండేళ్ళు. ఎవరు బెటర్ అనిపిస్తారు సార్?
మీకు ఎక్కడ ఏదైనా పది సంవత్సరాలు రెండు సంవత్సరాలు వీళ్ళకి కూడా డబ్బులు లేవు అని చెప్తున్నారు. అని ఓపెన్గా చెప్తున్నాడు కదా, గవర్నమెంట్ ఎంప్లాయీస్కి డిఏ పెంచాలా ఇయ్యాలని చెప్తేలే నా దగ్గర డబ్బులు లేవు, గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవు, ఇప్పుడు గవర్నమెంట్ నడుచేందుకు జీతాలు ఇచ్చేందుకే డబ్బులు చాలా ఖర్చు అవుతున్నాయి, ఈ there is no revenue లేదు అని అంటున్నా ఆయన ఒప్పు- ఒప్పుకుంటున్నాడు. నిజంగా కూడా రెవెన్యూ ఎక్కడ ఉందో ఎక్కడికి వెళ్ళి లేదు లేదు కదా. ఈ గవర్నమెంట్ ఐదు డిఏలు బాకీ ఉన్నారన్నమాట. ఆయన అంటే ఎక్కడికి వెళ్ళి తీసుకొని రావాలి, ఎక్కడికి వెళ్ళి చేయాలి అని ఇది అంటున్నారు. ఇక మీరే చెప్పాలి, మీకు మీ మాకన్నా ఎక్కువ మీకు బాగా తెలుసు ఉంటుంది.
అదే పబ్లిక్ ఒపీనియన్ తెలుసుకుందామని తిరుగుతా ఉన్నా, అంటే ఎట్లా రాజీనామా చేశాడు కదా అని చెప్పి ఏమనుకుంటారు అని చెప్పి ఉంటా.
ట్వంటీ సెకండ్ కదా రేపే, ట్వంటీ థర్డ్ రేపే, ఎల్లుండి ట్వంటీ థర్డ్ ట్వంటీ థర్డ్ నాడు రిజైన్ చేస్తే మళ్ళీ ఏమవుతుంది ఏం కదా, మళ్ళీ ఎలక్షన్స్ పెడతారా పెట్టారా, మళ్ళీ ఏ- ఏ పార్టీ కంటెస్ట్ చేస్తారు.
మంచోడేనా సార్ దానం? ఇక్కడే లోకల్లో ఉంటాడా?
అని ఇక్కడ పుట్టింది పెరిగింది అంతా khairatabadలోనే. ఇక్కడే పుట్టిండు, ఇక్కడే పెరిగిండు. వాళ్ళ ఫాదరు వాళ్ళ పెద్దనాన్న వాళ్ళ పెద్దనాన్న ఆ, హైదరాబాదు డిప్యూటీ మేయర్ ఉండే, యాదవరావు గారు అని చెప్పేసి ఆయన డిప్యూటీ మేయర్ ఉండే. ఆయన మంచి మనిషి, మా ఫాదరు వాళ్ళ ఫ్రెండ్స్ అన్నమాట అంతా. ఆ, ఆ, ఇప్పుడు కాదు, రజాకార్ టైం లోపల అప్పటి నుంచి కూడా వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరూ ఇది మాకు మంచి మంచి.
ఓకే. ఉంటా అందుబాటులో ఉంటాడా సార్? ఈయన తిరుగుతూ ఉంటాడా?
ఆ, ఆ, తిరుగుతూ వస్తాడు, బస్సుకి వస్తాడు, అందరినీ కలుస్తుంటాడు, మాట్లాడుతుంటాడు, చేస్తాడు, కలుస్తాడు. నాగే నాగేంద్ర అందరినీ గుర్తుపడతారు, ఆయన నన్ను ప- ప- గుర్తుపడతారు, ప్ర- ఆయన కూడా ప్రజలందరినీ గుర్తుపడతారు అన్నమాట. అరే అట్లా Okay.
Okay okay right.